Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలు పోరాడి సాధించుకున్న చట్టాలను కాలరాస్తున్నాయని, ఉపాధి హామీ చట్టం, అటవీ హక్కుల సంరక్షణ చట్టం, సమాచార హక్కు చట్టం, రెండు వేల పదమూడు భూ సేకరణ చట్టం, కార్మికుల చట్టాలతో పాటు ఇతర చట్టాలను ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పేదల సమస్యలు పరిష్కరించడం చేయడం లేదని, ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకపోవడం ప్రభుత్వాలకి అలవాటుగా మారిపోయిందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ కోటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్రంగా ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా జనరల్ బాడీ సమావేశం నంద్యాల సిపిఐ ఆఫీసులో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ప్రతాప్ అధ్యక్షతన జరిగింది. సిహెచ్ కోటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్, చేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె రాధాకృష్ణలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నంద్యాల టౌన్లో కూడా పేద ప్రజలకు రెండు సెంట్ల స్థలం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తానని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళ క్యాబినెట్లు కూడా ఆమోదం తెలిపింది. కానీ ఈ ప్రాంతంలో వేల మందిని గుర్తించారు తప్ప వాళ్ళకి స్థలాలు ఇవ్వలేదు. నంద్యాల టౌన్లో రాష్ట్ర ఆర్థిక రాష్ట్ర న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు స్పందించి ఈ టౌన్లో ఖచ్చితంగా ఇవ్వాలి, లేని పక్షంలో ప్రభుత్వ భూములు గుర్తించి ఖచ్చితంగా పేదవాడికి ఇంటి స్థలం ఎంత అవసరం కోసం వ్యవసాయ కార్మిక సంఘం అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భూ పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అనేక జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో, ఈరోజు బనగానపల్లిలో కానీ లేదంటే ఆళ్లగడ్డ కానీ ఆత్మకూరు అనేక ప్రాంతాల్లో మున్సిపాలిటీ కేంద్రాల్లో అర్జీలు పెట్టుకున్నారు. వాళ్ళ అర్జీలకి ప్రభుత్వం వెంటనే సానుకూలంగా స్పందించి వాళ్ళందరికీ కూడా భూములు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా గృహ నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కూడా రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సమితి సమావేశం సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపై మరి భవిష్యత్తులో కార్యక్రమాలు చేపట్టేదానికి ఈ ఈ యొక్క సమావేశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఈ చట్టంలో మరి ఈ నంద్యాల జిల్లాలో సక్రమంగా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నిజమైనటువంటి పేదలకి వారు వలస వారు ఆ పనిలో పనిచేసేటువంటి శ్రమించినటువంటి కూలీలు వారికి ఇవ్వకుండా మరి ఈరోజు పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఆధిపత్యం కింద వారి యొక్క మరి కనుసన్నల్లో వారు వ్యవసాయ పనులు చేయకపో ఉపాధి పనులు చేయకపోయినా మరి వాళ్ళు ఈరోజు బిల్లులు తీసుకునేటువంటి పరిస్థితిని పెద్ద ఎత్తున కనపడతా ఉంది. మరి నిజంగా ఆ పనులు చేసేవానికి మాత్రం బిల్లు రావడం లేదు. మరి రోజుల తరబడి పెండింగ్లో ఉంటా ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా వ్యవసాయ కూలీలకి గ్రామీణ ప్రాంతాల్లో మరి వారు వారి యొక్క నిరంతర మరి దుర్భరమైనటువంటి జీవితాల వల్ల వారు కనీసం రెండు కనీసం ఒక సెంటు స్థలం కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రధానంగా ప్రతి పేదవానికి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలి, పట్టణ ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి ప్రజలకి, పేద ప్రజలకి రెండు సెంట్ల స్థలాన్ని మంజూరు చేయాలని చెప్పేసి మరి రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మరి కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలు వాటి చిత్తశుద్ధితో అమలు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా ఇప్పటి వరకు సూపర్ సిక్స్ హామీలతో పాటు ఇతర హామీలను అమలు చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. కేవలం తల్లికి వందనం, పెన్షన్లు మాత్రమే ఇప్పటివరకు అమలు చేసి మిగతా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా పేదవారికి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఈరోజు ముఖ్యంగా అమలులో హామీలలో ముఖ్యమైనటువంటి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పేసి, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల స్థలాలు పేదలకు ఇవ్వడంలో పూర్తిగా విఫలం చెందడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుండి ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లోన. మరి ప్రతి పేదవాడి కల కూడా ఇంటి ఇల్లు కావాలని చెప్పేసి ప్రతి పేదవాడి కలగా ఈరోజు మారిపోతా ఉంది. ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో మరి ముఖ్యమంత్రి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికైనా మరి పేదవాళ్ళని గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, ఇవ్వకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో ఎర్రజెండాల పార్టీ పేదలకు ఇళ్ల స్థలాల కోసం, సాగు భూముల కోసం పంచుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు కొత్త కొత్త భాష్యాలు చెప్తా ఉన్నాడు. పీ ఫోర్ని అమలులోకి తెస్తానని చెప్పేసి, పేదరికం నిర్మూలిస్తానని చెప్పేసి, సంపద సృష్టిస్తామని చెప్తా ఉన్నారు. మాకేం అభ్యంతరం లేదు, సంపద సృష్టిస్తే పేదవారిని పెద్దవారుగా చేస్తామని చెప్పినటువంటి హామీని అమలు చేయాలి. మరి ఏ విధంగా మీరు పేదవాళ్ళకి సంపద సృష్టించి మీరు ఆ సంపదను పంచుతారో మరి చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.